Institution. So guys, Tally Prime six point zero plus Advanced Excel concept, Tally Prime six point zero plus Advanced Excel concept online new batch May ఒకటో తారీఖు నుంచి మే ఒకటో తారీఖు నుంచి మనకి న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. Tally Prime six point zero plus Advanced Excel కాన్సెప్ట్తో మనకి న్యూ బ్యాచ్ అనేది మే ఒకటో తారీఖు నుంచి బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతూ ఉంది. ఏపీ are తెలంగాణలో ఉన్న మన తెలుగువారు కావచ్చు, అబ్రాడ్స్లో ఉన్న మన తెలుగువారు కావచ్చు, Tally Prime six point zero plus Advanced Excel full ఫ్లెడ్జ్డ్గా మీరు నేర్చుకోవాలి అనుకుంటే, ఎవరి మీద ఆధారపడకుండా నాలెడ్జ్ మీరు గెయిన్ చేసుకోవాలి అనుకుంటే మీరు ఈ యొక్క కోర్సులో జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ థర్టీ ఉంటాయండి. ఎవరైతే మీరు స్టూడెంట్స్ అయినా, ఎంప్లాయీస్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, స్టూడెంట్స్ అయినా, లెక్చరర్స్ అయినా, ట్రైనర్స్ అయినా, బిజినెస్ మ్యాన్స్ అయినా, హౌస్ వైఫ్స్ అయినా, Tally Prime six point zero plus Advanced Excel full ఫ్లెడ్జ్డ్గా మీరు నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి అనుకుంటే, ఓకే, సో కంపల్సరీగా మీరు లైవ్ క్లాసెస్లో జాయిన్ అవ్వచ్చు. సో గైస్, ఇక్కడ మీకు ఓన్ బిజినెస్ ఉంటే, ఓన్ బిజినెస్ అకౌంట్స్ మీరు మెయింటైన్ చేసుకోవాలి అనుకుంటే మీరు టాలీ ప్రైమ్ కోర్సు బాగా నేర్చుకోవచ్చు. మనకి ఇక్కడ టూ మాడ్యూల్స్గా మనం డివైడ్ చేయడం జరిగింది. ఓకే, సో ఒకటి like four thousand five hundred module ఒకటి ఉంటుంది, ఎయిట్ థౌజండ్ మాడ్యూల్ అనేది ఒకటి ఉంటుంది. Four thousand five hundred module మీరు చూసుకున్నట్లయితే Tally software copy materials two provide చేస్తాను, Advanced Excel soft copy material one provide చేస్తాను, టాలీ ఐఎస్ఓ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను. అదేవిధంగా టాలీ మనకి మీకు అడ్వాన్స్డ్ ఎక్సెల్ ఐఎస్ఓ సర్టిఫికేషన్ కూడా ప్రొవైడ్ చేస్తాను. వీటితో పాటు లైవ్ రికార్డింగ్ వీడియోస్ కూడా ఇస్తాను. ఒకవేళ మీరు ఇన్ టైంలో క్లాసెస్ అంట అటెండ్ కాలేకపోయినా మిస్ అయిన రికార్డింగ్ వీడియోస్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఏ విధంగా ఉంటాయి, రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా చేయాలి, ఎలా ప్రిపేర్ చేస్తే షార్ట్ లిస్ట్ అవుతుంది అనేది కూడా మనకి within thirty or thirty five days course డ్యూరేషన్లో basic to expert level ఎవరి మీద ఆధారపడకుండా మీరు నాలెడ్జ్ అనేది గెయిన్ చేసుకోవచ్చు.
వీటితో పాటు ఒకవేళ మీరు ఎయిట్ థౌజండ్ ప్యాకేజ్ మీకు కావాలి అనుకుంటే ఇక్కడ ఒరిజినల్ టాలీ లైసెన్స్లోనే క్లాసెస్ వన్ మంత్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Single user one month rental అనేది లైసెన్స్లోనే మీ క్లాసెస్ ఉంటాయి. Certification direct Tally Education Private Limited certification ఉంటుంది. తర్వాత అదేవిధంగా మీకు ఇంటర్న్షిప్ సర్టిఫికేషన్, వాటితో పాటు advanced Excel certification, live recording videos, life time learning access through Tally Education Private Limited. మీకు ఒక జాబ్ పోర్టల్ ఇస్తారు. ఆ జాబ్ పోర్టల్లో మీకు ఇండియాలో ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నా అన్ని ఫిల్టర్ చేసి ఆ జాబ్ పోర్టల్లో మీకు ఉంటాయి. జస్ట్ మీరు రెజ్యూమ్స్ అనేది అప్లోడ్ చేసుకోవాలి. జస్ట్ మీరు రెజ్యూమ్స్ అనేది అప్లోడ్ చేసుకోవాలి. అదేవిధంగా మీకు లైఫ్ టైం లెర్నింగ్ యాక్సెస్ ఇస్తారు. సెంట్రల్ గవర్నమెంట్ ఎలాంటి చేంజెస్ చేసినా ఆ అఫీషియల్ వెబ్సైట్లో మీకు టాలీ కంపెనీ వాళ్ళు ఎప్పటికప్పుడు అప్డేటెడ్ డేటా అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. వీటితో పాటు ఇంటర్వ్యూ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ ఒక maximum six hundred interview questions and answers కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, రియల్ టైమ్ సినారియోస్తో, కేస్ స్టడీస్తో ఎవ్వరి మీద డిపెండ్ అవ్వకుండా నాలెడ్జ్ అనేది A P or Telangana through Tally Lokesh ద్వారా మీకు ట్వెల్వ్ మంత్స్ ట్రాన్సాక్షన్స్ అకౌంట్స్ ఎలా మెయింటైన్ చేయాలి అనేది మీరు చూడొచ్చు. మీరు ఏపీ తెలంగాణలో ఉన్న ప్రతి సబ్స్క్రైబర్స్ కూడా, వ్యూవర్స్ కూడా తెలుగులో నీట్గా సబ్జెక్ట్ మీరు నేర్చుకోవాలి అనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ కోర్స్ అనేది నేర్చుకోవచ్చు. ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం అయితే లేదు. అదేవిధంగా మన Tally Lokesh మెటీరియల్స్ అమెజాన్లో కూడా ఉంటాయండి. అమెజాన్లో కూడా మీరు పర్చేజ్ చేయొచ్చు. రియల్ టైమ్ సినారియోస్తో, కేస్ స్టడీస్తో మీరు సబ్జెక్ట్ అనేది మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో గైస్, ఇక్కడ ఏపీ తెలంగాణలో ఉన్న డిగ్రీ కంప్లీట్ చేసిన కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా, అసలు మీకు నాలెడ్జ్ ఏమీ లేకపోయినా, జీరో నాలెడ్జ్ ఉన్నా మీరు ఈ యొక్క కోర్స్ అనేది నేర్చుకోవచ్చు. ఎవ్వరి మీద మీరు ఆధారపడాల్సిన అవసరం అయితే లేదు. ఒకటి గైస్, మీ యొక్క ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ బట్టి మీరు ఫోర్ ఫైవ్లో జాయిన్ అవుతారా, ఎయిట్ థౌజండ్లో జాయిన్ అవుతారా అనేది మీ చాయిస్. మీకు గ్లోబల్ సర్టిఫికేషన్ కావాలి అనుకుంటే ఎయిట్ థౌజండ్ ప్యాకేజ్లో జాయిన్ అవ్వచ్చు. సార్ నాకు సబ్జెక్టు మాత్రమే చాలు అనుకుంటే మీరు ఫోర్ ఫైవ్లో జాయిన్ అవ్వచ్చు. మే ఒకటో తారీఖున morning seven A M to eight A M batch start అవుతుంది. లిమిటెడ్ సీట్స్ మనకి థర్టీ ఉంటాయి. ఏపీ తెలంగాణలో ఉన్న, అబ్రాడ్స్లో ఉన్న మీరు లైవ్ సెషన్స్లో జాయిన్ అవ్వాలి, లైవ్లో మీకున్న డౌట్స్ని క్లారిఫై చేసుకోవాలి అనుకుంటే మీరు కంపల్సరీగా జాయిన్ అవ్వడం జరుగుతుంది. యాజ్ యూజువల్ మీకు సబ్జెక్ట్ ఏం నేర్పిస్తాం sir, advanced Excel plus Tally Prime subject ఏం నేర్పిస్తారని చూసుకుంటే Like G S T R one filing, G S T R three B filing, T D S అంటే ఏంటి, టీసీఎస్ అంటే ఏంటి, ఓకే, వీటితో పాటు payroll management, cost centers, cost categories, B R S, మనకి trading account, manufacturing, partnership, service company, okay, inventory management, manual manufacturing, okay, as usual మనకి ఫారిన్ కరెన్సీ, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మీరు బాగా నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఒక బిజినెస్ అకౌంట్స్ ఎలా మెయింటైన్ చేయాలి, రేపు మీ హోమ్లో మీ ఫాదర్ కానీ మీ బ్రదర్ కానీ, ఓకే, ఫ్యూచర్లో లైసెన్స్ అంటే రియల్ టైం బిజినెస్ అకౌంట్స్ మీరు నేర్చుకోవాలి అనుకుంటే మీ బిజినెస్ అకౌంట్స్ మీరు ప్రతి మంత్ ఎంత పర్చేజ్ చేస్తున్నారు, ఎంత సేల్ చేస్తున్నారు, ఎంత మార్కెట్లో మీరు ప్రాఫిట్లో రన్ అవుతుంది, ఇవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే best accounting software middle scale industries, small scale ఇండస్ట్రీస్కి Tally hundred percent use అవుతుంది. ఓకే, ఎందుకంటే మనకు పెద్ద పెద్ద మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ అయితే మీరు కంపల్సరీగా ఎస్ఏపిని ఉపయోగిస్తారు. అదే మిడిల్ స్కేల్, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్లో మీరు చూసుకుంటే అందరూ కూడా మన తెలుగువారు టాలీని ప్రిఫర్ చేస్తారు. ఇది మీరు కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా పర్వాలేదు, అకౌంట్స్ గురించి మీకు ఏమి తెలియకపోయినా పర్వాలేదు. సో క్లియర్ కట్గా బేసిక్ అకౌంట్స్ నుంచి మీకు ప్రతిదీ కూడా నేర్పించడం జరుగుతుంది. Almost Tally Lokesh YouTube channel మీరు చూస్తే ఏపీ తెలంగాణలో నెంబర్ వన్ ఛానల్గా మనది వెళ్తూ ఉంది. ఓకే, మీకు ఈ రెండు కూడా ప్రాబ్లం అనిపించినట్లయితే మెటీరియల్స్, జస్ట్ మెటీరియల్స్ మీరు పర్చేజ్ చేయొచ్చు. ఆ మెటీరియల్స్ ద్వారా యూట్యూబ్లో కంటెంట్ చూసుకొని ఫిఫ్టీ పర్సెంట్ వరకు సబ్జెక్ట్ నేర్చుకోవచ్చు. ఆ అవకాశం కూడా ఇస్తున్నాము. ఇంకా అడ్వాన్స్డ్ ఎక్సెల్కి వస్తే students mark list, employee salary pay slips, financial data, వీటితో పాటు ఇంకా మీరు like filter, pivot table, okay, per day salary, per month salary, slicer అంటే ఏంటి, గోల్ సీక్ అంటే ఏంటి, ఓకే, ఇవన్నీ కూడా బర్త్ క్యాలిక్యులేషన్ ఏ విధంగా చేయాలి, ఇవన్నీ కూడా ఏ టు జెడ్ మనకు సబ్జెక్ట్ అనేది అడ్వాన్స్డ్ ఎక్సెల్ కూడా నేర్పిస్తాం. వాటిలో ఫార్ములాస్ ఉంటాయి, ఆ ఫార్ములాస్ ఏ విధంగా మనం చేయాలి అనేది కూడా మీరు చూడవచ్చు. ఓకే, సో గైస్, ఏపీ తెలంగాణలో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉంటారో Tally Prime six point zero latest version మీరు నేర్చుకోవాలనుకుంటే అండ్ అడ్వాన్స్ ఎక్సెల్ కూడా మీరు నేర్చుకోవాలనుకుంటే మీరు నా మొబైల్ నెంబర్కు కాల్ బ్యాక్ చేయొచ్చు. Mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి. కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. మీకు నచ్చినట్లయితే మీరు జాయిన్ అవ్వచ్చు.
ఓకే, సో ఇండెక్స్ కూడా పంపిస్తాను మీకు. మనం ఏం టీచ్ చేస్తాం ఈ forty or forty five days or thirty or thirty five డేస్లో మనకు ఏం కంటెంట్ నేర్పిస్తాం అనేది కూడా క్లియర్ కట్గా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా మీరు జాయిన్ అవ్వచ్చు. Mobile number six three zero two five one four double eight seven, six three zero two five one four double eight seven. ఈ నెంబర్కి మీరు కాల్ బ్యాక్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh. మే ఒకటో తారీఖు నుంచి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ ఒకటో seven A M to eight P M ఉంటుంది. ఇక్కడ సర్టిఫికేషన్స్ ఉంటాయి, సబ్జెక్ట్ ఉంటుంది, జాబ్ పోర్టల్ ఉంటుంది, ఈ కంటెంట్ ఉంటుంది, ఆన్లైన్ అసెస్మెంట్స్ ఉంటాయి, లైవ్ రికార్డింగ్ సెషన్స్ కూడా ఉంటాయి. ఓకేనా? So thank you, thank you very much. Me Tally Lokesh, like Tally certified trainer under Tally Education Private Limited and Lokesh Infotech certified institution under Tally Solutions Private Limited. Okay, thank you.